నీ మొహమండ ఈ చెవిటి పిలుగుతో చస్త్రానికి ఒక ఇష్టోడు కాబట్టి తా కాడి ఇన్నేళ్లుగా బతికొండగలిగాడు బాబు కూర్చో ఏమిటి ఏం లేదు నిలబడే ఉంటా నీ మొహమ్మండ గొప్ప యోగజాతకుడు పోయి ఒక మహత్తరమైన పాట పుట్టిన క్షణంలో హీరో పిహర్ రాగం చాపుతాడం నాలుగున్నర తుపాకీలో ఏముంటుంది ఇది హీరో పంట గుండుంటుంది హీరోయిన్ జుట్టుగితే ఏమవుతుంది గుండతుంది గుండు చెంబులోంచి చెంబు తీస్తే ఏ మిగులుతుంది గుండు మిగులుంది బాబా ఈ నాకు ఎందుకండి బండువా చక్కటి పెద్ద మొత్తం ఐదుకెళ్ళి బొత్తు అని పాడి చూడండి అప్పుడు మీకు గుండు అవుతుంది అలా నలుగురికి వినిపిద్దామనే నా ప్రయత్నం అయి మీ మహమ్మండ పాటి ఇప్పుడే కదా పుట్టింది ఇలా వినిపిస్తా మరో మూడు విను మందు గుండులోంచి మందు తీస్తే ఏముంటుంది గుండు కడుపులో వితమేతండి బాబు ఊహంతో